తల్లిదండ్రుల వలె బాధితులకు సాయం అందించాలని ఆ binding home trust chairman doctor Nirmal Kumar అన్నారు. శుక్రవారం కొండయ్యపాలెం ట్రస్ట్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పేదలకు, బాధితులకు చేసే సహాయం కుటుంబ సభ్యుల వలె ప్రేమ, ఆత్మీయతతో చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. నెల్లూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు జయప్రకాష్ మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి 20 మందితో ప్రారంభమైన కార్యక్రమం ప్రస్తుతం 300 మందికి చేరిందన్నారు. ఒక్కొక్కరికి 2000 రూపాయల విలువైన న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్లు అందజేయడం అభినందనీయమని, ప్రభుత్వం అందరికీ ఉచితంగా మందులు అందజేస్తుందని, అయితే అందుకు సరైన పౌష్టిక ఆహారం లేకపోవడం వల్ల మందులు పనిచేయడం లేదని తెలిసిన నిర్మల్ కుమార్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడని ఆయన హృదయపూర్వక అభినందనలు అన్నారు. స్వచ్ఛంద సంస్థలు, అధికారులు, దాతలు ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని బాధితులకు అవసరమైన సహాయ సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో reverend David Living Stove, Mariyamma, sister Rama, Ruth, Binami, Babu, Surekha, Anushka, Kranthi Kumar, Mahesh, Hemendra తదితరులు పాల్గొన్నారు. జిల్లా నుండి వచ్చిన 300 మందికి న్యూట్రిషన్ ఫుడ్లు అందజేశారు.
నా పేరు డాక్టర్ టైటస్ నిర్మల్ కుమార్, మరి అబైడింగ్ హోప్ ట్రస్ట్ యొక్క డైరెక్టర్ని. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే అబైడింగ్ హోప్ ట్రస్ట్ మరియు Public Relation Society of India ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా 3 సంవత్సరాల క్రితం 20 మందితో ఈ పౌష్టిక ఆహారము ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఈ నూతన సంవత్సరంలో 2025వ సంవత్సరంలో ఈ యొక్క నంబర్ చాలా చక్కగా ఎదిగింది, పెరిగింది. 20 నుంచి దేవుడు 300 వరకు చేశాడు. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ స్థలం కూడా పట్టడం లేదు, ఆ రీతిగా మరి ప్రజలందరూ కూడా వచ్చారు. బాగులేని వారు, పిల్లలైతేనేమి, పెద్దలైతేనేమి అందరూ కూడా వచ్చారు. ఈ ఆహారము తీసుకోవడం వల్ల చాలామందికి ఆరోగ్యము చాలా కుదుట పడుతుంది. అది నాకు సంతోషం. పిల్లలు స్కూళ్ళకు వెళ్తూ ఉన్నారు, మానసికంగా శారీరకంగా చాలా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. అందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఈ మంచి కార్యక్రమానికి మరి దాతలు కూడా సహాయం చేస్తే ఈ 300ని మనము 500 కూడా చేయొచ్చనే ఆ యొక్క దృఢ సంకల్పం నాలో ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి దాతలు ముందుకు వచ్చి నాతో సహకరించి ఇంకా చాలామంది బాగుపడేటట్టుగా చేయాలని, ఇంకా మంచి కార్యక్రమాల్లో పాల్గొని మరి పిల్లలకు ముఖ్యంగా బాగా చదువుకునే ఆ యొక్క మార్గాన్ని మనము వెతికి వారిని ఈ మంచి ఆరోగ్యం వచ్చేటట్లుగా చేసే ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.
సంవత్సరాల నుంచి ఫాదర్ నిర్మల్ కుమార్ గారు ఈ న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ప్రభుత్వము కావలసిన మందులు ఇస్తుంది, కానీ ఆ మందులు న్యూట్రిషన్ ఫుడ్ కనుక లేకుంటే పని చేయవు, ఫోర్స్ తగ్గుతుంది అని ఒక్క పదానికి దృష్టించుకొని 20 మందితో ప్రారంభించిన ఈ స్కీము ఈరోజు 300 మందికి చేరింది. దాదాపు 2000 రూపాయలు పెట్టి ఒక్కొక్కరికి ఖర్చు పెట్టి 300 మందికి ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. అది కూడా ఈ రోజుల్లో నేను ఒక జర్నలిస్ట్గా నాకు బాగా తెలుసు, 100 రూపాయలు అరటిపండు గెలవని రోగులకు పండ్ల పంపిణీ రాసుకుంటున్న ఈ కాలంలో ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టి కూడా ప్రచారానికి అతీతంగా చేస్తున్నాడు. ఒక్కసారి మీరు కనుక మనం ఇది గమనిస్తే అన్నీ ఇందులో ఉన్నాయి. ఏవైతే బలవర్ధకమైన ఆహారాలు ఉన్నాయి అన్ని రకాలు ఇందులో, బెల్లం నుంచి మొదలు పెడితే వేరుశనగ పప్పు రకరకాల వస్తువులు ఉన్నాయి. ఏదో ఫార్మాలిటీగా స్టాటిస్టికల్ ఓరియంటెడ్గా కాకుండా మనస వాచ కర్మేచ తన పిల్లలకైతే తల్లిదండ్రులు ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా ఇస్తున్నారు. కాబట్టి వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛంద సంస్థలు, దాతలు, ఉద్యోగస్తులు అందరూ కూడా ముందుకు రావాలని విజ్ఞప్తి.
మాదక ద్రవ్యాల గురించి ప్రోగ్రాం జరిగింది. సార్ అక్కడికి వచ్చారు. నేను కావలి సార్ట్స్లో పిఏ ఎడ్యుకేటర్గా వర్క్ చేస్తున్నాను. మా మేడం గారు, బెనోమి మేడం గారు, పిఎం మేడం గారు కూడా చెప్పారు సార్ గురించి ఎన్నోసార్లు. మా ప్రశాంతి, మా చెల్లి, మా ORW చెప్పారు సార్ గురించి చాలా గొప్పగా చెప్పారు. వింటూ వచ్చాము. ఒకసారి వీడియో కూడా చూపించారు, సారు ఈ కార్యక్రమం చేస్తారు, సార్ మనకు కూడా ఏదో ఒక హెల్ప్ చేస్తారు అని. అప్పుడు సార్ కావలికి మీటింగ్కి వచ్చారు, ప్రోగ్రామ్ మీద వచ్చారు. సార్ని అప్పుడు మేము అడగడం జరిగింది, సార్ మా కోసం ఏమన్నా చేయండి సార్ అని అడిగాము. సారే అడిగారు మమ్మల్ని, మీకు ఏం కావాలమ్మా, నా వల్ల మీకు ఏం చేయగలను నేను అని అడిగారు. చెప్పాము, మా సమస్యల గురించి చెప్పాము. మాకు న్యూట్రిషన్ ఇవ్వండి సార్, మేము కొంచెం పౌష్టికాహారం తీసుకుంటే మేము కూడా కొంచెం బలంగా ఉంటామని అన్నాము. ఖచ్చితంగా ఇస్తానమ్మా, మీకు చేస్తాను అన్నారు. అదేవిధంగా మేము కొన్ని మిషన్స్ కూడా అడిగాము, కుట్టు మిషన్లు. సార్ ఇవ్వండి సార్, ఇలా బయటికి వెళ్తే ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి, మేము ఇలా చాలా ఫేస్ చేస్తున్నాము అని చెప్పినప్పుడు ఖచ్చితంగా చేస్తానమ్మా, మీకు మీరు ఒక మంచి దారిలో నడవాలి, మీరు మంచిగా బతకాలని మేము కోరుకుంటున్నామని సార్ మాతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడి సార్ మాకు మిషన్లు కూడా ఇస్తానని చెప్పారు. ఇంకా ఎన్నో చేయాలని సారు, మీరు ఈ న్యూట్రిషను ఇది మీరు అందరూ తిని ఎంతో బలంగా ఉండాలి, మందులు కూడా టయానికి వేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
అవసరమంటే చెప్పండి అని మాకు కూడా ఏం సారీ అన్నారన్నమాట. మరి ఇంకొకటి కూడా అడిగారు. సరే మంచిదమ్మా అని చెప్పి మీరు ఇక్కడికి వస్తారా అంటే తప్పకుండా వస్తాము అన్నారు. ఇంకా సంతోషమైందన్నమాట. నేను అక్కడికి పోవాలంటే చాలా దూరం పోవాలి కదా, కాబట్టి వారే ముందుకొచ్చి మేము వస్తాము, మీ చర్చి చూడాలా, మీ యొక్క సేవ చూడాలి, మిమ్మల్ని అందరినీ చూడాలని కూడా వాళ్ళకి ఒక విధమైన కోరిక అన్నమాట. కాబట్టి వారు రావడము నాకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా నేను ఆహ్వానిస్తున్నాను, ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. కాబట్టి మా యొక్క అభినందనలు మీరు స్వీకరించాలని మనవి చేస్తున్నాను. మరి ఈ యొక్క టీంకంతా కూడా వారి యొక్క లీడరు మరి అనుష్క, మరి ఆమెని కొన్ని మాటలు మాట్లాడాలి అని నేను అడిగినప్పుడు నాకు టెన్షన్ సార్, నేను మాట్లాడలేను అని చెప్పింది అనమాట. నేను చెప్పాను, నేను పక్కనే ఉంటానులేమ్మా, మీరు మాట్లాడండి, టెన్షన్ పోతుంది అని చెప్పాను. కాబట్టి ఈ సందర్భంలో వారికి ఏ తలంపు వస్తుందో ఆ తలంపుని పంచుకోవాలని నేను మనవి చేస్తూ అనుష్క గారిని కొన్ని మాటలు మాట్లాడాలని నేను ఆహ్వానిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.